నమస్కారం, welcome to naatu vydhyam. చాలా మంది తమ లింగ పరిమాణం చిన్నగా ఉంది అని, దీనివల్ల పిల్లలు పుట్టడం లేదని, లేదా వంకరగా ఉంది అని, దీనికి ఏమైనా సొల్యూషన్ ఉంటుందా అని చాలా మంది అడుగుతున్నారు. చాలా మంది కూడా దీనికి జన్యువుతో పుట్టడం వల్ల దీన్ని పెరిగే అవకాశం కూడా ఉండదు అని చాలా మంది కూడా అడుగుతున్నారు. అయితే ఈ రోజు మనం డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం, అసలు ఈ లింగ పరిమాణం పెరిగే అవకాశం ఉందా, దీనికి పిల్లలు పుట్టకపోవడానికి ఏమైనా సంబంధం ఉందా, డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం. డాక్టర్ గారు, చాలా మందికి లింగ పరిమాణం చిన్నగా ఉంది అంటున్నారు, దీన్ని పెరిగే అవకాశం ఉండదని చాలా మంది అంటున్నారు. వాస్తవానికి లింగ పరిమాణం పెంచుకోవచ్చా లేదా?
లింగ పరిమాణము పెంచుకోవచ్చండి. దీనికి 20 సంవత్సరాల నుండి 35 సంవత్సరాల వరకు పెంచుకోవచ్చు.
అయితే ఈ లింగ పరిమాణం చిన్నగా ఉండడం వల్ల పిల్లలు పుట్టరు అనే ఒక అపోహ కూడా ఉంది, అది వాస్తవమేనా?
లింగం చిన్నగా ఉండడం వలన పిల్లలు పుట్టకపోవడం అనేది అది వాస్తవం కాదండి. దానికి పిల్లలు పుట్టకపోవడానికి ఎలాంటి సంబంధం ఉండదండి.
అయితే దాదాపుగా చాలా మంది ఏమడుతున్నారు అంటే లింగ పరిమాణం ఎంత ఉండాలంటారు. లింగ పరిమాణం కనీసం 4 ఇంచుల నుంచి 5 ఇంచులు ఉన్న వరకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అయితే ఇలా చిన్నగా ఉన్న వారికి, ఒకవేళ పెద్దగా కావాలి అనుకున్న వారికి మీరు ఎలాంటి ట్రీట్మెంట్ ఇస్తారు?
చిన్నగా ఉన్న వారికి మేము 4 నెలల ట్రీట్మెంట్ ఉంటుందండి. దానికి మేము వనమూలికలు బస్వాలతో చేసిన పౌడర్ ఉంటుంది ఒకటి. చాలా ఆయిల్స్ను బస్వాలతోని వనమూలికలతో తయారు చేసిన ఆయిల్ ఉంటుందండి. ట్యాబ్లెట్స్ కూడా ఉంటాయి. ఇవి 4 నెలలు కంటిన్యూగా మందులు వాడుకుంటూ మేము చెప్పినట్టుగా కనుక మెడిసిన్ వాడేది ఉంటే తప్పనిసరి అంగ పరిమాణం పెరుగుతుందండి.
దీనికి ఎలాంటి పథ్యం చేయాలి, ఏమేమి తినవచ్చు, ఏమేమి తినకూడదు,
దీనికి పథ్యం అంటే వంకాయ, ఆలుగడ్డ, చింతపులుసు, పచ్చళ్ళు, కోడికూర, చేపలు, గుడ్లు, కాకరకాయ, శనగపప్పు, దొండకాయ, ఆల్కహాల్ లాంటి మత్తు పదార్థాలు అలాంటివి తీసుకోవద్దండి.
ఎలాంటివి తీసుకోవాలి?
బెండకాయ, బీరకాయ, చిక్కుడుకాయ, సొరకాయ, పెసరపప్పు, కందిపప్పు, పోతే గంగవాయిల కూర, చల్ల పెరుగు, చలవకచ్చే వస్తువులు ఎక్కువ వాడుకోవాలండి.
అయితే చాలా మంది కూడా ఆల్కహాలు, మద్యపానాలు ఇలాంటి ఎక్కువగా పొగాకు ఉత్పత్తులు వాడడం వల్ల శరీరము మత్తుగా తయారవుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే నరాలు బలహీనపడి సరైన సమయంలో ఎరెక్షన్స్ కూడా పొందరు. ఇలాంటి వారు కూడా, అంటే పరిమాణం సరిగా ఉండి ఎరెక్షన్ సరిగా లేని వారు కూడా ఈ మెడిసిన్ అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. చాలా మంది కూడా అడుగుతుంది ఏంటంటే, మేము చాలా దూరంలో ఉంటున్నాం సార్, మాకు ఈ మెడిసిన్ ఎలా, మేము వచ్చి కలవాలా, కలవకుండా వాడచ్చా అని అడుగుతున్నారు. మీకు రాలేని పరిస్థితులలో, ఒకవేళ మీకు మాట్లాడడం ఇబ్బందిగా ఉన్న పరిస్థితుల్లో మీరు డాక్టర్ గారిని సంప్రదించి ఆర్డర్ ద్వారా కూడా మీరు ఈ మెడిసిన్ని పొందవచ్చును. తప్పకుండా 100% చాలా మందికి రిజల్ట్ రావడం కూడా జరుగుతుంది. ఎంతో కొంత రిజల్ట్ మాత్రం పక్కా ఉంటుంది. దీనివల్ల మంచి ఎరెక్షన్ పొందడమే కాకుండా పరిమాణం కూడా పెరిగే అవకాశం కూడా చాలా మందికి ఉంది. అయితే చాలా మంది ఏమంటున్నారంటే వీటికి వల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయని అడుగుతున్నారు. డాక్టర్ గారు, ఈ మందులు ఎక్కువగా వాడడం వల్ల ఏదైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా?
ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండేయండి.
ఆయుర్వేదముతోని ఎన్ని రోజులు మందులు వాడుకున్నా శరీరానికి మంచి లాభమే జరుగుతుంది కానీ సైడ్ ఎఫెక్ట్లు అలాంటివి ఉండవు. దానికి మనం సరిపడేటట్టుగా పథ్యం చేస్తున్నాం కనుక 100కు 100% రిజల్ట్ వస్తుందండి.
సో వ్యూయర్స్ విన్నారు కదా డాక్టర్ గారి యొక్క సలహాలు సూచనలు. మీరు కనుక ఈ సమస్యతో బాధపడుతున్నట్లయితే డాక్టర్ గారిని సంప్రదించండి, లేదంటే నేరుగా కూడా డిస్క్రిప్షన్లో ఉన్న మా Address కి వచ్చి మీరు కూడా మెడిసిన్ పొందే అవకాశం కూడా ఉంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.